Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
భారతదేశ పౌరులము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ
పౌరులమైన ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడదామని మతం, జాతి లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ
నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడదామని మతం, జాతి, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అంటే ఇక్కడ ఓటు హక్కు అనేది ఎవరికైనా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువకుడు కానీ యువతికి కానీ అందరికీ వర్తిస్తుంది అన్నమాట. ఏంటంటే ఇక్కడ ఓటు అనేటువంటిది మనము ఒక ఎవరి ప్రభావాలకు లోబడి కానీ ఎవరో ఏదో మనకి ఇచ్చి డబ్బులు ఇస్తారు, చీరలు ఇస్తారు, నగలు ఇస్తారు, అవి ఇవి ఇస్తారని ఈరోజు ఇది ఇచ్చారు కదా వాళ్ళకే ఓటు వేద్దాం అనేది ఉండదు. ఈరోజు మనకు వాళ్ళు ఇచ్చింది చాలా నీటి బొట్టంట, సముద్రంలోని నీటి బొట్టంట. దానివల్ల మనం నష్టపోయేది సముద్రం అంట. అది గుర్తుపెట్టుకుని అందరూ ఓటు వేసి ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. ఏ పార్టీ అని కాదు, ఇక్కడ ఎవరైనా సరే మంచి నాయకుడు కావాలి. ఆ నాయకుడిని ఎన్నుకోవడం కోసము ఇదే మనకు సరైనటువంటి టైం. ఈ 5 ఇయర్స్లో మనం ఫ్రీగా ఉండగలగాలి. ఈ ఫ్రీ 5 ఇయర్స్లో మనం ఫ్రీగా ఉండగలగాలి, అప్పుడే మనకు బాగుంటుంది. ఓకే, ఎవరైనా సరే మీ పిల్లలు 18 ఇయర్స్ నిండింటే వాళ్ళు కొత్తగా ఓటును ఎక్కించండి.
Okay okay, thank you madam. బూత్కి వచ్చినప్పుడు నేను అక్కడ కనిపించినా మీ అందరూ ఎవరు కనిపించినా కానీ thanks చెప్తాను. Okay thanks.